నమస్తే, మీరు చూస్తున్నారు Raithu Hitham. నేను మీ హరికిషోర్ రెడ్డి. ప్రస్తుతం మనం సత్యసాయి జిల్లా పెడబల్లి పంచాయతీ సుబ్బరాయనపల్లి గ్రామంలో ఉన్నాము. మనతో పాటు రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నారు. వీరు 200 గొర్రెలు సంరక్షణ చేస్తున్నారు. వీరు ఈ గొర్రెల సంరక్షణలో 10 సంవత్సరాల అనుభవం ఉంది వీరికి. వీటిలో ఎటువంటి లాభ నష్టాలు ఉన్నాయి, వీటి వల్ల ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి, అన్నగారితో మాట్లాడి తెలుసుకుందాము. నమస్కారం రాజశేఖర్ రెడ్డి గారు. చెప్పండి అన్నగారు, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి గొర్రెలు సంరక్షణ చేస్తున్నారు?
నేను రైతు పని చేసుకుంటా ఉంటే 4 బోర్లు వేసి ఫెయిల్ అవడంతో దిక్కుదోయక 45 గొర్రెలు తెచ్చుకొని మేపుకుంటా ఏందో జీవనోపాధం చేసుకుంటా వ్యవసాయం.
ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తుంటారు?
నేను పిల్లప్పటి నుంచి, నేను 8th class చదివేటప్పటి నుంచి సేద్యమే నేను చేస్తాను.
చిన్నప్పటి నుంచి వ్యవసాయమే. సో మీకు గొర్రెలు పెట్టాలని ఎందుకు అనిపించింది?
ఇంకా 4 బోర్లు వేపించి నీళ్లు పడని దాంతో అప్పటికప్పుడు ఇంకేందో డిసైడ్ చేసుకొని 45 గొర్రెలు తెచ్చుకొని, భూమి ఉండి వాటర్ సోర్స్ లేక గొర్రెలు పెట్టు
సో భూమి ఉండి వాటర్ సోర్స్ లేక మీరు గొర్రెలు తెచ్చుకోవాలా, గొర్రెలు సంరక్షణ చేయాలని చెప్పి నిర్ణయించుకున్నారు.
బావి ఉండే, అదేందో బావి ఇంకా చుట్టూ బోర్లు పడేళ్ళకి బావులు ఎండకపోయేళ్ళకి ఇంకా మళ్ళీ ఇదేందో ఈ పని చేసుకుంటాం.
ఓకే ఓకే. ఎన్ని సంవత్సరాలు అయిందన్న ఇప్పుడు గొర్రెలు స్టార్ట్ చేసి?
ఇప్పుడు 10 ఏళ్ళు అయింది.
10 ఏళ్ళు అయింది. ఫస్ట్ ఎన్ని గొర్రెలు తెచ్చుకున్నారు?
45 45
45 గొర్రెలతో స్టార్ట్ చేసినారు. ఓకే, ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి మేపుతారు. ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని ఉన్నాయి మన దగ్గర?
200.
200 గొర్రెలు ఉన్నాయి. సో వీటి సంరక్షణ ఎట్లా అన్నా, వీనికి పశుగ్రాసం అంతా ఏం చేస్తారు మీరు?
ఏ బయటికి పోయి ఇట్లా మనవే బావుల కింద అక్కడ ఇక్కడ బిల్లు ఉన్నాయి కదా, ఆ బగాలు మేపుకొని ఇప్పుడు మేపుకుంటాము.
ఓకే, ఇప్పుడు ఓకే
ఇప్పుడంతా ఎవరు అన్న వాళ్ళ వీళ్ళు బిల్లు ఉండేటివన్నీ ఉలవలు చల్లుకొని ఇంకా సంక్రాంతి పండుగ పోయినప్పటి నుంచి ఉలవలో పగులంతా అట్లా గుట్లకు తిప్పుకొస్తాము.
ఓకే ఓకే.
సాయంత్రం ఒక గుంపు అట్లా ఉలవలో మేపుకొని ఎందుకు చేసుకుంటాము.
మీకుండే భూమిలోనే మీరు ఉలవలు చల్లుకొని, అంటే డే టైంలో?
మాకు ఇంకా ఎవరు అన్నా మనళ్ళు అనేటివి ఉంటాయి కదా, వాళ్ళు కానీ అట్లా బీళ్ళు ఉంటే వేస్ట్ అని ఉలవలు చల్లుకొని వాళ్ళ దానిలో అందరివి చల్లుకొని మన అనుకూలం బట్టే.
అవునులేండి. ఇప్పుడు అన్ని మీకు ఎన్ని ఎకరాలు ఉందన్న?
మనకు 6 ఎకరాలు
6 ఎకరాలు ఉంది. సో ఆ భూమిలోనే, బీడు భూమిలోనే డేలో అక్కడ తోలుకొని మళ్ళీ ఉలవలు చల్లుకొని దాంట్లోకి వదులుకుంటారు.
దాంట్లోనే వదులు
డే అంతా అదే సంరక్షణ.
అట్లా గుట్లంటి పోయేది మేసొస్తాయి.
మనకేమన్నా చెరువులు ఇట్లా గుట్టల్లో కానీ మేసి వస్తాయా? ఇవి మేసి వస్తాయా? సో రాత్రిపూట ఏమన్నా వేస్తారా పశుగ్రాసము?
ఏ రాత్రి పూట
రాత్రిపూట ఏం లేదు. ఓకే, డేలో మీరు తోలుకెళ్ళడము బీడు భూముల్లో.
తోలకెళ్ళడము అట్లా బీడు భూముల్లో అట్లా అడవి అక్కడ ఇక్కడ మేపుకొని వచ్చేదిను.
ఓకే
మళ్ళీ మనము సంక్రాంతి పండుగ పోయినాక మన దానిలో ఆడ ఈడ ఉలవలు చల్లింటాం కదా, అట్లా ఒక గంట సేపు మేపుకొని వచ్చి సాయంత్రం ఇంటికి తోలకొచ్చి తోలేసేది.
ఓకే. సో ఈవినింగ్ వచ్చేటప్పుడు కొద్దిసేపు ఉలవ చేనులో మేపుకొని మళ్ళీ ఇంటికి వచ్చేసి తోలుకోవడం ఇంటి దగ్గర ఎండాకాలం.
ఉలవ మేపుకొని ఎండాకాలమే, మళ్ళీ ఇట్లా వర్షాకాలం ఏం లేదు, ఎండాకాలమే ఉలవలేవు
ఓకే, వర్షాకాలం మీకు బాగా మేత ఉంటుంది కదా అడవిలోను మంచి.
ఉంటుంది.
సో ఇవి ఏమేమి మేత మేస్తాయి అడవుల్లో?
ఏడ గడ్డి ఆకులు అంత అంత అంత
ఆకు అలము అదే దీని జీవనం. మంచి వెయిట్ వస్తాయా అవి తినడం వల్ల?
వస్తాయి వస్తాయి.
వస్తాయా? ఓకే. మీకు దీనికి ఏమైనా రోగాలు వస్తాయి కదా, సో దానికి ఎలా చూసుకుంటారు మీరు?
దానికి మనమే, మనకు అనుభవం అయిపోయి ఉంటుంది కదా, ట్రీట్మెంట్ అంతా మనమే చూసుకునేది.
ఓకే
మొత్తం ఇంజక్షన్స్, మందులు అన్నీ మనమే.
ఓకే
దానికి ఆ టైంలో ఏం మందులు పెట్టాలా, యా గొర్రె కుంటుతా అంటే ఆవిడే పెన్సిలిన్ నెమో పెట్టేయాల, మళ్ళీ అదే రొంత కప్పులు పెట్టి సరిగ్గా మీకపోతే వేరే ఇంజక్షన్లు, అట్లా ఒక్కొక్క కాయలకు ఒక్కొక్క ఇంజక్షన్ అనేది మాకు అర్థం అయిపోయి ఉంటుంది.
అవునండి. సో మీరు మందుల పేర్లు కానీ చెప్తున్నారంటే మీ 10 ఏళ్ళ అనుభవంలో దానికి ఏం రోగం వస్తే ఏం మందు వేయాలా అనేది కానీ మీకు తెలుసు, బాగా తెలుసు.
మందు వేయాలి అనేది కానీ తెలుసు తెలుసు.
ఓకే. సో మీరే మందులు తెచ్చుకొని మీరే ఇంజెక్షన్ చేసుకుంటారా, లేకుంటే ఎవరన్నా పశు వైద్య అధికారి ఎవరన్నా వస్తారా?
మేమే మేము లేదు, మేమే అన్నీ చేసుకుంటాం.
మీరే చేసుకుంటారు, మీరే ఇంజెక్షన్ కానీ ఇచ్చుకుంటారు.
మేమే మొత్తం ఇంజక్షన్ ఏం మందు వేయాలని మనకే ఐడియా వచ్చేసింది.
సో దానికి ఏ రోగానికి ఏ మందు వేయాలనేది మీకు ఐడియా వచ్చేసింది అప్పుడే. ఓకే. సో మీరు ఎన్ని బ్యాచ్లు అమ్ముతారన్నా ఇయర్లో?
ఒక 2 బ్యాచ్లు,
2 బ్యాచ్లు అమ్ముతారా? అంటే 6 నెలలకు ఒకసారి ఒక బ్యాచ్ అమ్ముతారా?
6 నెలలకు బ్యాచ్, 6 నెలలకు బ్యాచ్.
అంటే పొట్టి పిల్లలు అమ్ముతారా మామూలు?
పొట్టి పిల్లలను ఏమన్నా రొంత సన్నగా రొంత బుడతల బుడుగులు అట్లాంటివి, ఏమన్నా పాత గొర్రెలు అట్లాంటివి వేసి అమ్మేస్తాం.
సో 6 నెలలకి ఎన్ని అమ్ముతారన్నా?
6 నెలలకు 40 అట్లా, 40.
40 40 40 అమ్ముతారు 6 నెలలకి. ఎంత పోతాయన్న రేటు మీరు అమ్మినప్పుడు అవి? సో ఎన్ని నెలల పిల్లలు అమ్ముతారు మీరు?
ఒకటి 7,000 అంతా ఒక 5 నెలలు 4 నెలలు అమ్మేస్తాం.
5 నెలలు 4 నెలల పిల్లలు అమ్ముతారు. ఓకే. ఎంతకు అమ్ముతారు మీరు?
7,000 అట్లా
7,000 ఒకటే.
ఒక్కో పిల్ల 7,000, జత 14,000.
సో జత 14,000. ఓకే. అప్పుడు ఒక 3 లక్షల రూపాయలు ఒక 6 నెలలకి. సో అట్లా 2 బ్యాచ్లు అమ్ముతారు.
2 బ్యాచ్లు
ఓకే, 2 బ్యాచ్లకి సంవత్సరానికి ఒక 6 లక్షల రూపాయలు ఆదాయం ఉంది.
ఉంది
సో దీంతో పాటు ఏమైనా వ్యవసాయం చేస్తుంటారా?
చేస్తుంటాం. మేము పంట పెడతా ఉంటాం.
ఏం పంట పెడుతుంటారన్నా?
కంది అట్లా నీళ్ళు లేవు కాబట్టి ఇంకా ఇంతకుముందు శనిక్కాయ అన్నీ వేస్తా అంటే దిన్నలకే.
అవునులేండి.
ఇప్పుడు ఇంకా మిగలను చూసి లాస్ వచ్చేది చూసి విడిచిపెట్టి ఊరికే అట్లా పెద్దకే
అంటే ఇప్పుడు మీరు వ్యవసాయం చేసేది కానీ గొర్రెలకు కావాల్సినటువంటి పశుగ్రాసము కంది, ఈ ఉలవ.
గొర్రెలు అంతే అంతే. ఏం పంట పెట్టినా మనకు దానికి ఉపయోగం ఉండాలి.
అవునులేండి. సో మీరు మీ జీవనోపాధి అంటే మీరు దీనిపైన దీని సంరక్షణలోనే ఉన్నారు కాబట్టి సో మీరు వ్యవసాయం కానీ దీనికి రిలేట్.
దానికి మనం ఏం ఆలోచన చేసినా దానిలో మేపు ఆలోచన చేసి మనం పని చేయాలి అంతే.
అవునులేండి. దీనికి కావాల్సిన పశుగ్రాసం ఉలవ, కంది ఇలాంటివి మీరు మీకున్న వ్యవసాయ భూమిలో చేసుకుంటారు.
ఊల వేసుకో
ఓకే ఓకే. సో తర్వాత దీంతో పాటు ఏమన్నా మీరు ఆవులు ఏమన్నా ఉన్నాయా?
2 ఆవులు కానీ
2 ఆవులు కానీ ఉన్నాయి. ఓకే. అవి పాలు ఇస్తున్నాయా?
పాలిస్తాం.
సో ఒక పక్క గొర్రెలు, తర్వాత ఒక 2 అవి డైలీ పాలు ఎన్ని వస్తాయండి పాలు?
ఆవు వేల ఒక ఆవు ఒకటే పిండుతాండేది, 8 లీటర్లు అట్లా పిండుతాం
రెండు ఆవులు 8 లీటర్లు అవి. సో డైలీ ఒక 20 లీటర్లు, 16 లీటర్లు.
డైలీ. 16 లీటర్లు పొద్దున్నే సాయంత్రం 16 లీటర్లు.
ఓకే
ఒకటి ఇంకోటి ఇన్నయింది, ఒకటి పిండుతాను.
ఓకే. ఈ వర్షాకాలం ఏం చేస్తారు? వర్షాకాలము ఎలా ఉంటది? దీనిలో వచ్చే రోగాలు ఎక్కువ అంటారు కదా వర్షాకాలము
దీనికి రోగాలు ఎక్కువే వర్షాకాలం. ట్రీట్మెంట్ వాడుతూనే ఉండాలి.
వాడుతూనే ఉండాలి. ఎటువంటి రోగం వస్తుంది వర్షాకాలం మేజర్ గా మీరు ఫేస్ చేసేది?
ఈ గాలికుంట్లు,
గాలికుంటులు.
ఉమ్,
ఈ చీమెళ్ళు, తగ్గులు ఇట్లాంటివి ఎక్కువ ఉంటాయి.
ఓకే. ఉమ్,
దానికి తగ్గట్టుగా మనము ఆ మందులు అనేది దానికి ఇచ్చుకోవాలి.
ఇచ్చుకోవాలి. అదే నేను వర్షాకాలం వింటుంటాను, ఎక్కువ కుంటు పడతాయి జీవాలు అంటారు.
కుంట్లు పడతాయి.
సో మీరు దూరం తోలుకుపోతుంటారు కదా, సో అప్పుడు మీరు చాలా ఫేస్ చేస్తుంటారు కదా.
అంటే మేము అప్పుడే మాకు డౌట్ వస్తే దాన్ని ఇంటికాడ వదిలేసి వెళ్ళిపోతాం.
ఇంటికాడే వదిలేస్తారు.
దొడ్లో వేసేసి బాగుండేదాన్నే గొర్రెలంట తీసిపోయేది, బాగాలేని దాన్ని మళ్ళీ తీసిపోయి మనము దాన్ని మోసుకొని రాళ్ళ ఇబ్బంది పడాలంటే అయ్యలేదు.
ఓకే.
దాని అసలుకు నలిపినా కానీ బతక చచ్చిపోతాయి.
అవునండి. సో అట్లాంటివి ఇంటి దగ్గరే వదిలేసి దాన్ని
ఇంటి దగ్గరే వదిలేసి దాన్ని ట్రీట్మెంట్ చేసేసి మళ్ళా రికవర్ అయినాక బాగా పూర్తి కంట్రోల్ లేక వచ్చినాక మళ్ళా గొర్రెలంటే తీసిపోతాం.
ఓకే, ఇంటి దగ్గరే దాన్ని సంరక్షించుకొని మళ్ళీ అది దాన్ని రికవరీ అయినిచ్చి మళ్ళీ మళ్ళీ బ్యాచ్ లో కలుపుతారు.
ఇంటి దగ్గర మళ్ళీ మళ్ళీ బ్యాచ్లో కలుపుతాం.
ఒక గొర్రె ఒక సంవత్సరానికి ఎన్ని పిల్లలు ఈంతది?
కొన్ని రెండీతలు ఈంతాయి, కొన్ని ఒకటే ఈతాయి, కొన్ని రెండీతలు ఈంతాయి, కొన్ని ఒకటే ఈతాయి.
ఓ, కొన్ని రెండు ఈతలు ఈంతాయి. ఎందుకు ఆ డిఫరెన్షియేషన్ కొన్ని?
ఆ డిఫరెన్స్ ఏంటంటే మనకు జూన్లో పుడుతుంది చూడు పిల్ల, జూన్లో పుట్టే పిల్ల ఆ గొర్రెని వెంటనే మళ్ళా కట్టడం ద్వారా మళ్ళా వెంటనే పరిగెళ్ళు సంక్రాంతి పండుగ ఆ మధ్యలో మళ్ళీ అది నెక్స్ట్ మళ్ళీ ఈంతుంది.
ఓకే,
అట్లా జరిగి జూన్లో పుట్టే గొర్రె పుట్టే ఈయన గొర్రె మళ్ళా రెండో ఈతకు ఆస్కారం ఉంటుంది.
ఆస్కారం ఉంటుంది.
ఇప్పుడు మళ్ళా జనవరి ఫిబ్రవరిలో ఈంతుంది, అవి మళ్ళా రెండో ఈతకు ఆస్కారం ఉండదు. ఒక్క ఈతే అవి ఈనేది.
ఓకే, ఒకసారికి ఒక పిల్లనేనా ఇది ఈయనది?
రెండు ఒకసారి ఒక పిల్ల గొర్రె, ఒక పిల్ల.
ఒకసారి గొర్రె ఒక పిల్లే. మేకలైతే?
మేకలు 2, 3, 4 దాకా కానీ గొర్రె అయితే ఒకటే.
అవునా? ఓకే, గొర్రె అయితే ఒకటే. ఓకే.
యావో అకస్మాత్తు మందలో నూటికి 1, 2 ఇంత 2 పిల్లలు.
ఓకే, మీరు 6 నెలలకు ఒకసారి సేల్ చేస్తామంటున్నారు కదా, అమ్ముతామంటున్నారు. ఎక్కడ అమ్ముతారు మీరు?
ఇంటికాడ ఎవరైనా వ్యాపారస్తులు వస్తారు కదా,
ఇక్కడికే వ్యాపారస్తులు వస్తారు. ఓకే, వాళ్ళే ఇక్కడికి వచ్చి తీసుకెళ్తుంటారు.
తీసుకెళ్తారు.
ఓకే, మీరేమన్నా ఇక్కడ మీకు దగ్గరలో ఏమైనా మార్కెట్ ఉందా?
ఉండదు. కొత్త చెరువు ఉంది, గోరంట్లు ఉంది, ఇట్లా కదిరి ఉంది, ఇక్కడ అంతలా పోతుంటాం.
ఓకే. ఓకే, సో మార్కెట్కి పోతుంటారా? ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్ రేట్ ఏముందన్న గొర్రెలు అంటే ఒక వెయిట్ వస్తాయి కదా, అవి ఎంత వెయిట్కి ఎంత ప్రైస్ ఉంది ఇప్పుడు?
మనము మంచి గొర్రె కొనాలంటే 12-13 వేలు పెట్టాలి ఒక గొర్రె.
ఎంత వెయిట్ ఉంటుంది అది?
అది ఒక 20 కేజీల పైన ఉంటుంది.
20 కేజీలు. ఇప్పుడు మామూలుగా మటన్ తినే వాళ్ళు ఎక్కువైనారు కదా, సో ఎన్ని 18 కేజీలు ఉంటుందా?
ఒక 20 కేజీలు అట్లా 12,000.
20 కేజీలు గొర్రె 12,000 పెట్టాలా?
మనకు అట్లా తూకం లేకుండా గొర్రె బాగా నేతీరు కానుండి బాగా నీట్గా ఉంటే మన రైతులే ఇంకా ఒక 500 ఎక్కువ కానీ పెట్టుకొని కొనుక్కుంటారు కాళ్ళు అనేవాళ్ళు.
ఉమ్, ఉమ్. అవును అవును
అదే పండ్లు గిండ్లు పోయి వయసు అయిన గొర్రె అయితే లైక్ చేయరు.
అవునులేండి,
అవి ఎంతసేపున్నా కటికి కంపించింది.
కట్టి కంపించాల్సిందే. సో ఇప్పుడు మీరు ఈ సంరక్షణ, గొర్రెల సంరక్షణ బీడు భూముల్లోనూ ఇలా మేపుతున్నారు కదా, నార్మల్ గా మనం చూస్తుంటాం షెడ్లు వేసుకొని మేపుతుంటారు. దానికి దీనికి తేడా మీరేమన్నా అలా ప్లాన్ చేయాలని ఏమన్నా అనుకుంటున్నారా?
అయ్యో, అది ఆ ప్లాన్ చేయాలంటే మాకు ఇంకా శక్తి కాలే కదా అన్న, శక్తి రావాలి కదా.
అవును అవును. సో
మనం ఏందో ఆ బోర్లు వేసి అవి వేసి ఇవి వేసి చెడిపోయినాము.
ఓకే.
ఇప్పుడు రైతాంగంలో ఉండి చెడిపోయినాం.
అదేలేండి.
చెడిపోయి మనకు దిక్కు దోచక లాస్ట్కి ఏందో ఒక 45 గొర్రెలు తెచ్చుకొని అవి అప్పు సప్పు చేసి తెచ్చుకొని ఏందో మనం అవసరపడి చేసుకుంటాం.
సో వ్యవసాయంలో దెబ్బతిని ఇది చేస్తున్నారు. సో వ్యవసాయం కంటే ఇది మెరుగు అనిపిస్తుందా?
వ్యవసాయంలో దెబ్బ ఇదే మెరుగు. ఏమంటే కష్టము ఉంటుంది, మెరుగేం ఉంటుంది.
ఇదే మెరుగు. అవును. సో షెడ్ లో మేపుతారు కదా, సో అవి వెయిట్ పెరుగుతాయి ఎక్కువ అంటారు కదా,
దానికంటే దానాను జొన్నలు అన్నీ ఎండకే రావు కదా, అందుకే
ఎండకే రావు కాబట్టి షెడ్ లో సంరక్షిస్తారు కాబట్టి అవి వెయిట్ పెరిగే ఆస్కారం ఉంది.
ఆ వెయిట్ పెరిగే ఆస్కారం. మేము ఈ జొన్నలు అట్లాంటివి ఏం కదా,
దాంట్లో కంపేర్ చేస్తే రేట్ అవే ఎక్కువ, షెడ్ లో పెరిగే గొర్రెలు అవి ఎక్కువేనా వెయిట్ పెరిగే కొద్దీ?
అవి ఎక్కువే కదా, అవి ఎక్కువ కదా, వెయిట్ బాగా వస్తుంది. ఇప్పుడు మా ఎట్లా రైతులతో కొనకపోయి వాళ్ళ షెడ్యూల్లో వేసుకుండేది
అంటే ఇవి షెడ్ లో మేపచ్చునా ఈ గొర్రెలు కానీ?
మేపచ్చు మేపచ్చు మేపచ్చు.
మేపచ్చు.
ఇప్పుడు మేము 7,000తో ఒక పిల్ల అమ్ముతున్నామంటే వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళు తీసుకొని మళ్ళీ 11-12 వేలకు అమ్ముకుంటారు వాళ్ళు.
ఓకే,
అంటే వాళ్ళు బాగా దానిలోకి అన్ని దానాను మొత్తం శనిక్కి కట్టి అన్నీ ఇచ్చి జొన్నలు అన్నీ ఇచ్చి మేపుతారు కాబట్టి వెయిట్ పెరుగుతుంది, అందుకే ఎక్కువ అమ్ముకుంటారు వాళ్ళు.
మేపుతారు కాబట్టి అవి వెయిటేజ్ వస్తాయి. అవునులేండి. ఓకే, ఇంకా దీన్ని ఏమన్నా మీరు ఇంకా డెవలప్ చేయాలని అనుకుంటున్నారా?
అవి ఏమే 10 ఏళ్ళు అయింది, 2-3 ఏళ్ళు కాసి ఏందో తగ్గించుకోవాలనుకుంటే ఏందో మనము ఏందో బతుకు తెరువు కోసం పెట్టుకున్నాము.
ఓకే, అవునులేండి. ఇప్పుడు మీరు 10 ఏళ్ళ అనుభవంలో సో ఎన్ని బ్యాచ్లు అమ్మింటారు? అలా 10 ఏళ్ళకి ఒక 20 బ్యాచ్లు అమ్మింటారు.
20 బ్యాచ్లు పైన.
ఓకే, 10 ఏళ్ళలో మీరు సంవత్సరానికి 66 లక్షలన్నా.
అంటే ఫస్ట్ పెట్టినప్పుడు అంత డబ్బు రాలేదు, అంత సంవత్సరానికి 1.5-2 లక్షలు అట్లా వచ్చా.
ఓకే.
ఇప్పుడు జీవాలు రెండు పెరిగినాయి కదా, అట్లా ఇప్పుడు కొంత ఎక్కువ వస్తాను
సో గత 5, 7 సంవత్సరాల నుంచి మంచి ఆదాయం ఉందంటారు.
ఆదాయం.
సంవత్సరానికి ఒక 6 లక్షలన్నా 7 ఏళ్ళకి మీరు ఒక 30-35 లక్షలు సంపాదించింటారు గొర్రెలలో. సో వ్యవసాయంలో అంటే ఇంత సంపాదించే వాళ్ళ అయ్యలేదు.
అయ్యలే అయ్యలే అయ్యలే.
సో వ్యవసాయం కన్నా ఇదే బెటర్ అని చెప్పి చెప్తున్నారు.
మేము అసలుకు ఆ బోర్లు వేసిండే అప్పులు మళ్ళీ ఈ గొర్రెలు ప్లస్ ఈ అప్పులు అన్నీ ఇవి పెట్టుకొని తీర్చుకున్నాం.
అవునులేండి.
ఆ బోర్లు 4 బోర్లు వేసి కనీసం అంటే ఒక 3 లక్షల రూపాయలు ఆ బోర్లలో లాస్ చేసుకొని మళ్ళీ ఇవి పెట్టుకొని దీనిలోకి అప్పు చేసి దీనిలకు తెచ్చి సన్నగా ఏందో రైతులతో వడ్డీకి తెచ్చుకొని ఆ వడ్డీలు అన్నీ కట్టుకొని వాళ్ళకు నీట్గా ఇప్పుడు ఏందో ఒక రకంగా అట్లా సెట్ అవుతాను.
సెట్ రైట్ అయింది. మీకు అడవి ప్రాంతం దగ్గర కదా, సో మీలాగే చాలా మీ పల్లెలో ఇలాంటి బ్యాచ్లు ఉన్నాయా?
దగ్గర దగ్గర దండిగా ఉండదు, దండి
దండిగా ఉన్నాయి. సో ఎన్ని ఇలాగే అడవికి వెళ్తారా?
అంతా అడిగికే అడిగికే
అడవికి వెళ్తారు. సో ఫారెస్ట్ వాళ్ళతో ఏం ప్రాబ్లం లేదా?
ఏమి ఇబ్బంది.
ఏం మేకలు కాదు కాబట్టి ఓన్లీ పశు మాన్లు కొట్టాల.
మేకలు కాదు కదా ఇవి, గొర్రెలు కాబట్టి గిడ్డే తినేది. మేకలు అయితే మాన్లు కొట్టాలా, మేము కొడిలే తీసుకోం కొట్టేకి.
అదేలేండి. ఓకే, ధన్యవాదాలండి మీ అమూల్యమైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు. సో ఇదండి రాజశేఖర్ అన్న గారు చెప్పినట్టు వీరికి 200 గొర్రెలు ప్రస్తుతం ఉన్నాయి. వీరు 45 గొర్రెలతో స్టార్ట్ చేశారు 10 సంవత్సరాల క్రితము. ఇప్పుడు వీరికి ప్రజెంట్ 200 గొర్రెలు ఉన్నాయి. వీరు ప్రతి 6 నెలలకు ఒకసారి, 5 నుంచి 6 నెలలకు ఒకసారి ఒక బ్యాచ్ వీరు అమ్ముతున్నాము అని చెప్పి చెప్తున్నారు. ఒక సంవత్సరానికి 2 బ్యాచ్లు వీరు అమ్ముతాము అని చెప్పి చెప్తున్నారు. ఒక్కొక్క గొర్రె పిల్ల 7,000 రూపాయలతో వీరు అమ్ముతామని చెప్పి చెప్తున్నారు. సో 40 పిల్లలకి 2,80,000, అప్రాక్సిమేట్గా 3 లక్షల రూపాయలు వీరికి 6 నెలలకు ఒకసారి ఆదాయం రానుంది. సంవత్సరానికి 6 లక్షల రూపాయల ఆదాయం వస్తుందని చెప్తున్నారు. అందులో వీరు వీటిని సంరక్షించుకునే స్టేజ్లో వీరికి ఎటువంటి వైద్య ఖర్చులకి దీనికి కొద్దిగా ఖర్చు అవుతుందని చెప్పి చెప్తున్నారు. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ వాల్యుబుల్ అమూల్యమైన సూచనలని కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు.